హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Mobeen lifestyle channel. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏంటంటే ఇవి ఇప్పుడే అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే పెట్టానండి. ఇవి పిల్లల కోసం స్నాక్స్ ఇప్పుడే అయితే వచ్చాయి ఆర్డర్. ఇంకా మీతో అయితే షేర్ చేసుకుందామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఏంటి ఇవి అనుకుంటున్నారా? ఇంకా పిల్లలకి కుర్కురే ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఫ్లిప్కార్ట్ గ్రోసరీస్లో అయితే ఆర్డర్ పెట్టాను, ఇవాళ వచ్చాయి. ఇంకా చిన్నపిల్లల వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా ఇదైతే 10 రూపీస్ కదండి, ఇంకా దాంట్లో అయితే మీకు 9 రూపీ అయితే పడింది. ఇంకా నేనైతే 4 అయితే ఆర్డర్ పెట్టేశాను ఇవన్నీ కూడా. ఇంక ఈ కేక్ వచ్చి 22 రూపీస్ పడిందండి కేక్. ఇంకా మ్యాగీ ప్యాకెట్స్ చూసారా, ఇవైతే మనకి బయట 60 రూపీస్ కదండి, ఇంకా మనకైతే ఇక్కడ 54 రూపీస్ అయితే పడిందండి. దీనికి కూడా సేవ్ అయ్యాయి మనీ. ఎంఆర్పి రేట్ మీద కూడా మనకి చాలా తక్కువకైతే వస్తాయండి. ఎంఆర్పి మీద కొద్దిగా తక్కువ అయితే పడుతుంది మనకి హోల్సేల్ రేట్కి అయితే. ఇంక ఇవైతే చూడండి, ఇవైతే బయట మనకైతే షాప్స్లలో 10 రూపీస్ కదండి, ఇంకా మనకి ఫ్లిప్కార్ట్లో 9 రూపీ అయితే పడింది. ఇవైతే నేను 4 ఆర్డర్ అయితే పెట్టేశాను. 4 ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి 4 ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇంకా మ్యాగీ ప్యాకెట్స్, కుర్కురేస్, ఇంకా ఇవైతే దీంట్లో అయితే 2 కేక్స్ అయితే ఉన్నాయండి. ఇంక ఇది వచ్చి 22 రూపీస్ పడింది మనకి. ఈ ప్యాకెట్ వచ్చి 22 రూపీస్ పడిందండి. ఇంక ఇవైతే 2 కేక్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇంకా ఈ బాక్స్లో అయితే 2 అయితే ఉన్నాయి లోపల కేక్లు. ఇంక ఇవి వచ్చి సఫోలా మసాలా ఓట్స్ అండి. ఇది మనకి 74 రూపీస్ అండి. మనకి ఇక్కడ చూసారా 74 రూపీస్ ఉంది కదండి. మనకి ఇది ఫ్లిప్కార్ట్లో 61 రూపీస్కి అయితే వచ్చిందండి. ఎంఆర్పి రేటు మీద కూడా తగ్గింది, 61 రూపీస్ అయితే పడింది సఫోలా మసాలా ఓట్స్. ఇంక ఇదైతే కేక్ చూడండి, ఇంక ఇదైతే 50 రూపీస్ ఏమో పడిందండి. మనకి 47 రూపీస్కి ఏమో వచ్చింది. ఇవేనండి, ఇంక ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఎంఆర్పి రేట్ మీద మనకి కొద్దిగా తగ్గుతాయండి, మనకి డెలివరీ ఛార్జెస్ కూడా తక్కువ.
మ్యాగీ కూడా 54 రూపీస్ అయితే పడుతుంది. ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఈ వీడియో అయితే చిన్నపిల్లల వాళ్ళకి యూజ్ అయితే అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో తీసైతే పెడుతూ ఉన్నాను. ఇంకా కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టానండి. ఇంకా షాంపూస్ ఇవన్నీ అయితే పెట్టాను. అవైతే ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత వాటి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీసి పెడతాను. ఇదైతే చూడండి, మనకి ఎంఆర్పి రేట్ మీద కూడా కొద్దిగా తగ్గుతుంది. మనకి మనీ అనేది సేవ్ అవుతుంది ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెట్టుకోవడం వల్ల. అండ్ కుర్కురే మీద ఒక 1 రూపీ అయితే మనకి సేవ్ అయింది కదండి. అలా అన్నీ కూడా వాటి వాటి మీద మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. చూడండి. Okay, thanks for watching friends. Bye, see you, tata. Next వీడియోతో కలుద్దాం.